అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. Ramapuram అనే ఒక గ్రామంలో రాఘవయ్య అనే ఒక వ్యక్తి ఉండేవాడు. రాఘవయ్య చాలా పిసినారి. అతని ఇంటి ముందు ఒక మామిడి చెట్టు ఉండేది. ఏటా ఆ చెట్టుకి చాలా కాయలు కాసినా ఎవ్వరికి కూడా ఒక్కటి కూడా ఉచితంగా ఇచ్చేవాడు కాదు. కావలసినన్ని ఉంచుకొని మిగతావన్నీ అమ్మేసి సొమ్ము చేసే సొమ్ము చేసుకునేవాడు రాఘవయ్య. రామపురంలో రాఘవయ్య అనే పిసినారి అందరికీ తెలిసిందే. అతని ఇంటి ముందు మామిడి చెట్లే కా మామిడి చెట్టుకున్న కాయలే కాదు, ఎవ్వరికి కూడా ఏది ఇవ్వాలన్నా కూడా ఆలోచించేవాడు. అన్నీ కూడా డబ్బుతో ముడిపెట్టి చూసేవాడు రాఘవయ్య. అయితే కొంతకాలానికి రాఘవయ్య ఇంటి ముందున్న ఖాళీ స్థలాన్ని భీమయ్య అనే వ్యక్తి కొనుక్కుంటాడు. ఆ స్థలంలో చక్కని ఇల్లు కట్టుకొని ఇంటి ముందు మామిడి, నేరేడు వంటి పండ్ల మొక్కలు కూడా వేసుకొని పెంచుతాడు. కొంతకాలానికి అవి పెద్దవై కాయలు కాయడం మొదలుపెట్టాయి. అవి మగ్గిపోయి పండ్లైనా వాటిని కోసేవాడు కాదు. దాంతో అవి రాలి కింద పడేవి. వాటిని ఆ దారిన పోయేవాళ్ళు తీసుకొని తినేవారు. భీమయ్య అది చూసి ఎంతగానో సంతోషపడేవాడు. రాఘవయ్యకు మాత్రం మనసు విలవిలలాడిపోయేది. బంగారం లాంటి పండ్లు కోసుకోడు, చెట్టుకే వదిలేస్తాడు. పక్షులెన్నో ఆ పండ్లను తినేస్తూ ఉంటాయి. అవన్నీ కూడా ఊర్లోళ్ళు ఊరికే కింద పడి తినేస్తూ ఉంటారు అని రాఘవయ్యకు మాత్రం మనసు విలవిల్లాడిపోయేది. పైగా దారిని పోయేవా దానయ్యలందరూ భీమయ్య చెట్టు మీద నుంచి రాలిన పండ్లను తీసుకుని తింటూ తన వింటి వైపు చూడటం అతనికి అస్సలు నచ్చేది కాదు. ఏమంటే కొంచెం అసూయ అనేది మొదలయ్యేది. తిన్నవారు కొంచెం సంతోషంగా భీమయ్య ఇంటి వైపు చూస్తారు కదా, అది కూడా నచ్చేది కాదు రాఘవయ్యకి. ఇలా ఉండగా ఒకరోజు పొలానికి బయలుదేరుతున్న భీమయ్యను ఆపి, ఏమయ్యా, కాయలన్నీ కొయ్యకుండా అలా చెట్టుకే వదిలేస్తున్నావు. నీకు తినడం అంత ఇష్టం లేకపోయినా కాయలన్నీ కోసేసి అమ్ముకోవచ్చు కదా, ఏదో ఒక ఖర్చుకు ఉపయోగపడతాయి అని ఉచిత సలహా ఇచ్చాడు రాఘవయ్య. రాఘవయ్య మాటలకు భీమయ్యకి నవ్వు నవ్వొచ్చింది. అది నవ్వుతూ, నాకు అమ్మటం ఇష్టం లేదు రాఘవయ్య అంటాడు భీమయ్య. దాంతో మరీ చిర్రెత్తుకొచ్చేసింది రాఘవయ్యకు. భీమయ్య కాయలు అలా అమ్మకుండా చెట్టుకే వదిలేయటం, మాగాక రాలి కింద పడని కాయలు వాళ్ళు వీళ్ళు తీసుకోవటం గమనించే కొద్దీ రాఘవయ్యకు కోపం పెరిగిపోయేది. దాంతో ఆ గ్రామ పెద్ద రామయ్యను కలిసి భీమయ్య మీద ఫిర్యాదు చేస్తాడు.
ఇలా కంప్లైంట్ చేసిన మర్నాడు గ్రామ పెద్ద రామయ్య భీమయ్యని పిలిపించి, ఏమయ్యా భీమయ్య, ఇతను నీకు తెలుసా అని అడుగుతాడు రాఘవయ్యను చూపించి. తెలుసండి, ఒకే వీధిలో వాళ్ళం, పైగా వీళ్ళ ఇంటి ముందే మా ఇల్లు అంటాడు భీమయ్య చాలా వినయంగా. తెలుసు కదా, అయితే మీ ఇంటి ముందున్న చెట్టుకు కాసిన పండ్లు తిని పక్షులు గింజలు ఇతని ఇంటి ముందు పడేస్తున్నాయట. అది అతనికి ఇబ్బందిగా ఉంటుందట. రాఘవయ్య నీ మీద ఫిర్యాదు చేశాడు అని ఆ ఊరు పెద్ద రామయ్య చెప్తాడు. దానికి నువ్వేమంటావు అని కూడా అడుగుతాడు. అయినా కాసిన కాయలు పక్వానికి వచ్చాక ఎవరైనా కోసుకొని తింటారు, నువ్వేంటి అలా చెట్టుకే వదిలేస్తున్నావు? పండ్లంటే ఇష్టం లేదా? అంత ఇష్టం లేనివాడు చెట్లను ఎందుకు పెంచడం అంటాడు ఆశ్చర్యగా భీమయ్యనే చూస్తూ. ఎవరు? రామయ్య అంటే ఆ ఊరు పెద్ద. పండ్లన్నా చెట్లన్నా నాకు చాలా ఇష్టమండి, అయితే మాతో పాటే నలుగురు తింటే మరింత ఇష్టమండి, నాకు చాలా ఆనందం వేస్తుంది అంటాడు భీమయ్య. పైగా కోసి మగ్గపెట్టిన పండ్ల కంటే చెట్టు మీద పండిన పండ్లు చాలా రుచిగా మధురంగా ఉంటాయి. రాఘవయ్య కోసి అమ్ముకోవచ్చు కదా అని ఒకసారి సలహా కూడా ఇచ్చాడు నాకు. కోస్తే ఒక్క రోజుతో సరి అమ్ముకోగా వచ్చిన డబ్బులను చూసే కలిగే ఆనందం చాలా తక్కువ నాకు. కానీ ఆ సంతోషం చెట్లకే మక్కి అవి రాలిపడ్డ పండ్లు రుచి ఎక్కువగా ఇష్టపడి తీసుకొని వారు తినేవారి ముఖంలో కనిపిస్తుంది చూడండి, ఆ తృప్తి ఆ ఆనందమే నాకు మరింత సంతోషాన్ని ఇస్తుంది. అంతేకాదు, కాయలు పండ్లను తినడానికి వచ్చే పక్షులతో వాతావరణం అంతా సందడి సందడిగా ఉంటుంది. ఉదయాన్నే పక్షులు కిలకిల రాగాలు వినడం ఎవరికైనా ఇష్టమే కదా పెద్దయ్య అంటాడు భీమయ్య ఎంతో మొహంలో ఆనందం తెచ్చుకొని. ఆ మాటలు విన్న గ్రామ పెద్దకు రామయ్యకు భీమయ్య మంచితనం చూసి ముచ్చటేసింది. రాఘవైపు చూసా రాఘవయ్య వైపు చూశాడు. అప్పటికే రాఘవయ్య తప్పు చేసిన వాడిలా తల వంచుకొని భీమయ్య చెప్పింది సబబే పెద్దయ్య, నన్నంతా పిసినారి అంటారని ఏదో ఒకలా భీమయ్య అలవాటును మాన్పించలా మానిపించాలని అలా ఫిర్యాదు చేశాను. భీమయ్య చెప్పింది విన్నాక కొంచెం నేను కూడా మార్ మారాల్సింది, నా అలవాటు మార్చుకోవాల్సిందే అని నాకు అర్థమవుతుంది. ఇక నుంచి నేను కూడా భీమయ్యనే అనుసరిస్తాను అని గ్రామ పెద్ద రామయ్యతో అంటాడు రాఘవయ్య. తర్వాత భీమయ్య దగ్గరకు వెళ్ళి తాను కొంచెం పశ్చాత్తాపడి సంకుచితంగా నేను కొంచెం తప్పుగా ఆలోచించాను, నన్ను మన్నించు అని కూడా అడుగుతాడు. ఇందులో మన్నించడానికి ఏముంది రాఘవయ్య, నీ అలవాటు నీది, నా అలవాటు నాది. అయితే కింద పడిన మామిడి టెంకలు నేరేడు పండ్ల గింజలతో ఎవరికైనా కాస్త ఇబ్బందేలే, ఎదురుగా ఉండే నీకు మరింత ఇబ్బంది. ఇకపై వాటిని ఎప్పటికప్పుడు నేను శుభ్రం చేయిస్తాను, ఆ బాధ్యత నాది అంటాడు నవ్వుతూ భీమయ్య. అయ్యయ్యో అదేం లేదులేండి, మా వైపు ఉన్నవి నేను క్లీన్ చేసుకుంటాను, మీ వైపు ఉన్నవి మీరు క్లీన్ చేసుకోండి, సరిపోతుంది కదా, ఇంక నుంచి నా మనసు మారింది అని ఎంతో వినయంగా అంటాడు రాఘవయ్య. ఆ మాటలకు బి రామ రాఘవయ్య తన మనసులో వచ్చిన మార్పుకి భీమయ్య కూడా సంతోషపడతాడనమాట. ఈ కథ మూలంగా మంచి మనసు ఉంటే చాలండి, నలుగురికి ఏదో వందలొందలు వేలు వేలు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. మంచి మనసుతో వీళ్ళు పండ్లు తిండితే ఆ తృప్తి మాకుంటుంది అనే ఒక మంచి మనసు ఎవరైతే అలవాటు చేసుకుంటారో వాళ్ళే నిజమైన మనుషులు. భగవంతుడు కూడా వాళ్ళకి తప్పక వాళ్ళ అనుగ్రహం ఇస్తారనమాట. సో అది ఫ్రెండ్స్, మంచి మనసున్న భీమయ్య రాఘవయ్య మనసు కూడా ఎలా మార్చాడో కదా. ఈ కథ కూడా మీకు అందరికీ మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.